అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బంపర్ నోటిఫికేషన్ విడుదల, వేలాది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Telangana లోని నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. త్వరలోనే 1,623 పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించింది. Telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన వారిలో నిరుద్యోగులు ముందు వరుసలో ఉంటారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో లోపాలు, పేపర్ లీకేజీ వంటి ఘటనలు నిరుద్యోగుల్లో తీవ్ర ఆగ్రహాన్ని మిగిల్చాయి. అయితే ఈ క్రమంలో వారు ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతిచ్చారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ సర్కార్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో జాప్యం చేస్తూ వస్తుంది. దీనిపై అయితే Telangana సర్కార్ వైద్య శాఖలో ఉద్యోగాల భర్తీకి అయితే రెడీ అవుతుంది. ఇప్పటికే వైద్య శాఖలో వివిధ భాగాల్లో భారీ ఎత్తున ఉద్యోగాలను భర్తీ చేసి గ్రామీణ వైద్యానికి పెద్దపీట వేస్తుంది రేవంత్ సర్కార్. తాజాగా మరో నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది, దానికి రెడీ అవుతుంది. అయితే ఈ క్రమంలో వైద్య చరిత్రలో భారీ సంఖ్యలో స్పెషలిస్ట్ వైద్యుల ఉద్యోగాల భర్తీ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా 1,623 స్పెషలిస్ట్ డాక్టర్ల పోస్టులకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తోంది. దీనికి సంబంధించి విధి విధానాలు పూర్తి చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలని మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ చెప్పారు. అయితే వైద్య శాఖలో పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి జిల్లా ఏరియా ఆసుపత్రులతో పాటు కమ్యూనిటీ సెంటర్లలో వైద్య సేవలను మెరుగుపడనున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య శాఖలో సుమారు 8,000 పోస్టులను భర్తీ చేసిన ప్రభుత్వం త్వరలోనే మరో 7,000 పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధమవుతుంది. ప్రభుత్వం భర్తీ చేయబోయే ఉద్యోగాల వివరాలను గమనిస్తే 2,322 స్టాఫ్ నర్సులు, 1,284 ల్యాబ్ టెక్నీషియన్లు, 732 ఫార్మసిస్టు, 1,931 MPHS female, అయితే 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్, 4 స్పీచ్ ఫ్యాకలాజిస్ట్, 607 అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నాయి. అయితే తాజాగా వీటిలో పలు పోస్టులు భర్తీ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. సో ఇది friends, thanks for watching. Please like, share.